Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా కార్యక్రమంలో ఇప్పుడు మాట సొగసు సామల రాజవర్ధన్ అందించిన లఘు ప్రసంగం ఇంటరు. ఇయలటి అంశం కొండెంగ. Telugu భాషలోని సొగసును పరభాష నుండి మన భాషలోకి వచ్చి అర్థం మార్చుకున్న పదాలు కాకువతో ఎలా అర్థాన్ని మార్చుకుంటున్నాయో సామెతలు నానుడులతో జోడించి వ్యంగ్యంగా వివరిస్తూ సాగే ప్రసంగ మాలిక ఇది. ఈ ప్రసంగ మాలిక నుంచి కొండెంగ గురించిన ప్రసంగాన్ని ఇప్పుడు విందాం.
ఈనాడు కొండెంగ అని మూడక్షరాల మాటను గురించి మాట్లాడుకుందాం. హైదరాబాదులోని జూలో చూస్తే ఎన్నో రకాల కోతులు కనిపిస్తాయి. నానా రకాల వానర జాతుల్లో కొండెంగ ఒకటి. మనము వానర జాతికి చెందిన వాళ్లమే అని డార్విన్ చెప్పనే చెప్పిండు అని ఇంతకు ముందే తెలుసుకున్నాం. కోతికి కొండెంగకు కొంచెం దగ్గర సంబంధం కూడా ఉన్నదని ఈరోజు మాట్లాడుకుందాం. కొండెంగను ఆంధ్రప్రదేశ్లో కొండముచ్చు అంటారు. సాధారణంగా ఎర్రమూతి కోతిని కోతి అని, నల్లమూతి కోతిని కొండముచ్చు అంటారు. ముచ్చు అంటే దొంగ అని అర్థమున్నది. అది దొంగలాగా ముఖం చిట్లిస్తూ, భయపడుతూ, దిక్కులు చూస్తూ, ఇకిలిస్తూ, విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటుంది కనుక దీన్ని కొండముచ్చు అంటారట. దొంగ కోతి అన్నమాట. అట్లా అయితే ముచ్చు కోతి అనాలి గాని కొండముచ్చేమిటి అని ప్రశ్నించుకుంటే అది కొండల్లో ఉంటుంది అనుకోవాలి. కొండముచ్చును పశ్చిమాంధ్ర ప్రాంతాల్లో కోనంగి అని కూడా అంటారట. కోనంగి అని అడవి బాపిరాజు గారి నవల కూడా ఒకటి ఉంది. కొంటె కోనంగి అని అల్లరి చేసే వాళ్ళను ఉద్దేశించి అనడం కూడా మనం చూడవచ్చు. కొండెంగను విడదీస్తే కొండ ఎంగ అవుతుంది. ఎంగ అంటే కోతి అని గాని దొంగ అని గాని అర్థం ఎక్కడా కనబడదు. కానీ Telangana లో దాన్ని కొండెంగ అని మాత్రమే అంటారు. Adilabad చుట్టుపట్ల ప్రాంతాల్లో కోతులు విస్తారంగా కనిపిస్తాయి కానీ కొండెంగలు కనబడవు. అటు మహారాష్ట్రలోని చంద్రపూర్లో, ఇటు మరాఠ్వాడ్లోని మాహోర్లో అవి విపరీతంగా దర్శనమిస్తాయి. కానీ Adilabad లోని భైంసా ప్రాంతంలో ఒక కొండెంగ ఈ మధ్య చాలా దాడులు చేస్తున్నట్లుగా పేపర్లలో చూస్తున్నాం. Adilabad వారికి దగ్గరలో ఉన్న శక్తిపీఠం మాహోర్ కనుక ఇక్కడి వాళ్ళు దసరా నవరాత్రుల్లో మాహోర్ వెళ్ళడం పరిపాటి. అదంతా కొండ ప్రాంతం గనక కొండెంగలు లేదా కొండముచ్చులు అక్కడ బాగా కనిపిస్తాయి. అవి మనుషుల్లాగే ప్రవర్తిస్తాయి. పెద్ద కొండెంగ పది పన్నెండేళ్ల బాలుని సైజులో ఉంటుంది. దాని ముఖం మాత్రం నల్లగా ఉండి శరీరమంతా బూడిద రంగు బూరుంటుంది. కళ్ళ మీద టోపీలాగా వెంట్రుకలు పెరిగి ఉంటాయి. మరాఠీలో వీటిని మాకడ్ అంటారు. మాహోర్ మందిరంలోకి వెళ్ళేవారు పూజా ద్రవ్యాలతో పాటు కొన్ని పేలాలు, పుట్నాలు కూడా కొనుక్కుంటారు. లేకపోతే అక్కడి వాళ్ళు మాకడ్ మాకడ్ అని వివరించి పుట్నాలు తీసుకొని పొమ్మంటారు. కొత్త వారికి అది వింతగా అనిపించినా కొంచెం సేపట్లోనే అర్థం చేసుకుంటారు. వాళ్ళు కొండపైకి వెళ్తూ ఉండగానే కొండెంగలు వచ్చి మనుషుల్లాగే చేతులు చాచి నిలబడతాయి. వాటికి పిడికిళ్లతో పేలాలు, పుట్నాలు ఇవ్వవలసి ఉంటుంది.
పిల్లలకైతే చాలా సంతోషం కలిగించే విషయం అది. కానీ ఈ కొండెంగలు చాలా మంచివి. మనం పుట్నాలు ఇవ్వగానే సంతోషిస్తాయి. కానీ అయిపోతే ఇంకా ఇవ్వమని బెదిరిస్తాయి కూడా. ఇవి కూడా కోతుల్లాగే ఎంతో ఎత్తు మీది నుంచి కూడా అలవోకగా ఎగిరి దూకుతూ అల్లరి చేస్తుంటాయి. వాటి విన్యాసాలు పిల్లలకెంతో సంతోషదాయకాలు. మాహోర్ అంటే ఒక్క విషయం ఇక్కడ గుర్తు చేసుకోవడం తప్పు కాదనుకుంటాను. మన కాకతీయుల ఇలవేల్పు మాహురగడవాసిని అయిన రేణుకాదేవి ఎల్లమ్మనే. ఆవిడను కాకతీయులు ఏకవీర దేవిగా కొల్చేవారు. రాణి రుద్రమదేవి వరంగల్ నుండి గుర్రం మీద ఇక్కడికి వచ్చి ఏకవీరాదేవిని దర్శించుకుని వెళ్ళేదట. కోతుల బెడద నుంచి రక్షించుకోవడానికి కొండెంగలను తీసుకొస్తారు. ఢిల్లీలోని పార్లమెంటు భవన పరిసరాల్లో ఉన్న వందలాది కోతులను ఒక్క కొండెంగ ఆజమాయిషీ చేయడం చూస్తే ఆశ్చర్యం కలిగిస్తుంది. అదేంటో మరి, కోతులు ఎవరికీ భయపడవు, దేనికి భయపడవు. కానీ కొండెంగలకు మాత్రం గజ్జుమంటాయి. వేమన కూడా రాయలసీమకు చెందినవాడే గనక నల్లమూతి కోతిని కొండెంగ అనకుండా కొండముచ్చు అన్నాడు. కోతి నొనరదెచ్చి కొత్త పుట్టముగట్టి కొండముచ్చులెల్ల గొలిసినట్టు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుండుట విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. కోతి కొండెంగకు భయపడుతుందనుకున్నాం, కానీ వేమనేమో కోతిని కొండెంగలు కొలిసినట్లు చెప్తున్నాడు. ఇది వ్యంగ్యం. నీతిహీనుడైన అధికారి కోతే గాని కొండెంగనే గాని కొలువనే పడుతుంది కదా. ఏం చేస్తాం, అది మన బాధ్యత, ఉద్యోగ ధర్మం. చిన్నప్పుడు బడిలో ఆడుకునేటప్పుడు పరధ్యానంగా ఉన్న విద్యార్థి తల మీద ఏదో చిన్న కాగితం ముక్క వేసి ఒకళ్ళ నెత్తి మీద కొండెంగ నేను నేను చూడంగా అని వెక్కిరించే ఆటలుండేవి. ఈనాడు అలాంటి ఆటలు కనబడవు. హోలీనాడు ముఖానికి నల్ల రంగు పూస్తే చూడు ఆడు కొండెంగ తీరున్నాడని హేళన చేయడం, చిన్నపిల్లలతో కొంచెం పెద్దవాడు ఆడుతూ ఉంటే అదేందిరా కోతులల్లా కొండెంగ తీరెగురుతున్నవని కోప్పడడం లాంటి మాటలు కూడా ఇప్పుడు వినబడవు. మన సామెతలు, మన పలుకుబడులు మూలన పడుతున్నాయి. వాటిని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది.
ఇప్పటిదాకా మీరు మాట సొగసు సామల రాజవర్ధన్ అందించిన లఘు ప్రసంగ మాలికలో కొండెంగ గురించిన ప్రసంగం ఇన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.